బొట్లు గిట్లా పెట్టడానికి అయితే వెళ్ళారు అక్కడికి. మన ఇంట్లో అయితే వీళ్ళు ఇంకా రెడీ అవుతారు.
మాట్లాడరు. అదే
దగ్గర నడవాలని లేట్ అవుతుంది. ఇప్పుడైతే వెళ్ళంగానే ఎందుకు వెళ్తున్నాం అనేది ఇంకా చెప్పలేదు కదా, చెప్తాడన్న.
ఏమైంది ఇంకెప్పుడు రెడీ అవుతారు? ఆడ గుడి బంద్ అవుతుంది. ఇప్పుడు గుడికి ఎందుకు పోతున్నాం అంటే మనకు ఒక three months back two months three months అవుతుంది మనకి గోల్డ్ బటన్ వచ్చింది. అది అక్కడ అన్బాక్సింగ్ చేయాలని చెప్పి ఇన్ని రోజులు ఆగి మరి ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది. ఈ బ్లాగ్ లో మొత్తం ఎట్లా వెళ్ళినాము, అక్కడ ఎట్లా అన్బాక్సింగ్ చేసినాము, ఎట్లా స్పెండ్ చేసినాము, ఎట్లా ఎంజాయ్ చేసినాము అనేది ఉంటది. మొత్తం వీడియో చేసాను, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
డాడీ అయితే కొబ్బరికాయ కొడుతున్నాడు.
గోల్డెన్ బటన్ ఏ మెల్లగా.
అందులోకి అదే అను.
ఇంకేమనాలా? కొండగట్టు అజన్నాకి, కొండగట్టు అజన్నాకి.
జై జై. ఇప్పుడైతే మనం బయలుదేరబోతున్నాం. మనం కోమటి చెరువు దాకా వచ్చేసినాం.
ఇప్పుడు వద్దు కానీ పెద్ద
కోమటి చెరువు దాకా వచ్చేసినాం. ఇప్పుడు కోమటి చెరువు నుంచి ఎట్లా కోమటి చెరువు తర్వాత వేములవాడ నుంచి కొండగట్టు.
నీ పెళ్లిలో పెడుతుంది అటు.
వేములవాడ అంట. మళ్ళీ మీకు ఎక్కడైనా మధ్యలో మధ్యలో మంచి మంచి విజువల్స్ కనబడితే అక్కడ తీస్తాం. మళ్ళీ కుల్ఫీ ఇట్లా టెన్ టెన్ తీసుకున్నావా? టెన్ దేదో, టెన్ రూపీస్ కా సిక్స్ దేదో.
కాదు, ఇది ఇది ఎంతనాడు? అబ్బా కుల్ఫీ తీసుకున్నావు.
గాయస్ ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ ఒకసారి అప్పుడు మనము ఏంటది రిసార్ట్ పోయినాం. రిసార్ట్ పోయినప్పుడు కుల్ఫీలు తిన్నాం కదా, అట్లా కుల్ఫీ అది అదేందో కోన్ ఐస్ క్రీమ్ అట్లుంటదేమో అనుకుంది, చూసరికి ఇది ఇంతే ఉంది.
అయ్యో
ఇప్పుడు ఏమంటుంది
అరే నాకు ఇది వద్దు, మళ్ళీ తీసుకున్నావు.
అంతే, అది అట్లనే ఉంటది ఇక.
వచ్చింది.
చెప్పు తినదే మరి. ట్వంటీ రూపీస్ ఇంకా అది అంతే. ఎంత వస్తుంది పెడతారు. ఏం కాదు తిని బాగానే ఉంది కదా టేస్ట్.
లోకి లోకి ఆడు లోకి.
అవసరం చాయ్ చాయ్ తాగి తాగి కర్ర అవుతున్నావు. ఇంకా ఐస్ క్రీము.
అదే వీడియోలు తీయరు, షార్ట్ వీడియోలు పెట్టుకోవచ్చు. బాడుకో.
My God, చాలా మంది ఉండిపోయారు గాయస్.
ఎక్కడికి వెళ్తారు? కొండగట్టుకి వెళ్తారా? కానీ మరి
ఓల్డ్ ఏజెస్
సాంగ్ ఎట్లుంది అడుగు.
చూద్దాం.
వీళ్ళు వీడియోస్ చేస్తారు.
ఇల్లేనా? రెడీయా?
చాలా పెద్దలు, చాలా పెద్దలు. బాయ్.
వాళ్ళకైనా
ఇప్పుడైతే వచ్చేసి
వాళ్ళకైనా
వేములవాడ దగ్గరికి అయితే వచ్చేసి
ఇదెందుకు ఇట్లా తీస్తున్నా కదా, ఇట్లా తీయంగానే వచ్చేస్తాను నేను. అనుకున్నాను కానీ గైస్ చాలా మంది వస్తున్నారు కానీ గుర్తుపడుతున్నారు, మాటలు కూడా వినిపిస్తాయి వినిపించవు. అయిపోయింది. పోయినసారి వచ్చినప్పుడు ఇంతమంది గుర్తుపట్టలే కానీ ఈసారి చాలా మంది గుర్తుపడుతున్నారు. మీ వల్లనే, మీరు సపోర్ట్ చేసినందుకు.
బాగా ఫాలో అవుతాను నీ డాన్స్ అయితే బాగుంటాయి. నువ్వు డాన్స్ సూపర్ చేస్తావు. అంజీ నా జోక్స్ అయితే ఇంకా హైలైట్. ఎప్పుడు నువ్వే దెబ్బలు పడక అప్పుడప్పుడు వాళ్ళని కూడా కొట్టు.
అవును, గోప్రో కొనుక్కోవాలని వచ్చిన మేమే. ఓకే ఓకే
తెలిపింది నువ్వు కూడా కనబడతాడు.
అన్నా యశ్వంత్ అయితే మా దగ్గరకు వచ్చింది. చాలా ఫ్రెండ్లీ ఉన్నాయి అన్నమాట ఆవులు అయితే ఇక్కడ. చాలా భయం అవుతుంది నాకైతే. ఓకే డన్, నీ దగ్గరికి ఏం రాలేదు, ఇప్పుడు నా దగ్గరకు వస్తుంది ఇప్పుడు. ఓయ్
ఇప్పుడైతే అసలుకి వేములవాడలో ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంది గుర్తుపడతారని. అందరికి కలిసినా కలవ కలవకపోతే సారీ కొంతమందికి. ఏంటంటే ఇప్పుడు కొండగట్టుకి స్టార్ట్ అయిపోతున్నాం. ఆడ గోల్డెన్ ప్లే బటన్ పాలిపొడిగా అన్బాక్సింగ్ చేయాలి.
ఆకలి అవుతుంది గాయస్.
ఇదైతే ఆకలి అవుతుంది కాబట్టి గప్చుప్ అయితే తినడానికి ఏం కాదు, వినిపిస్తుంది.
నీ దగ్గర మైక్ ఉందా?
అలా కడగను. వైట్ ఉల్లిగడ్డ, వైట్ ఉల్లిగడ్డ గైస్ తీగుంది.
ఉల్లిగడ్డ తీయ ఉందా? మేము పొద్దుల నుంచి ఏం తినలే గాయస్, ఆకలి అవుతుంది మాకైతే.
తిన్నావు కదా, తిన్నావు కదా, చాయ్ తాగినావు కదా, బిస్కెట్లు తిన్నావు కదా, ఇట్లా ఇట్లా ఊగుతుంది.
ఏం తిన్నా?
ఎట్లా ఉంది?
కరెక్ట్ చెప్పి కదా.
నాకు వచ్చింది ఇప్పుడు తినుడే కలి.
లేదు గైస్, చాలా లేట్ అవుతుంది.
ఇప్పుడు పిలిచిన ఆడుకునే దాన్ని అక్కడ ఉన్నది.
గోల్డెన్ బటన్ ఇప్పాలి అది.
నెంబర్ చెప్పు.
ఓకే, కొండగట్టు అంజన్నాకి, కొండగట్టు అంజన్నాకి,
రెడీయా? జై జై గైస్. ఇప్పుడే అరే నేను పర్వతంలో ఉన్నా. తీసి తీసి.
కొండగట్టుకి అయితే ఎంట్రీ వచ్చేసినాం మనము. చెప్పు
గైస్ ఇప్పుడు మంచిగా గైస్, ఇప్పుడైతే మనం కొండగట్టుకైతే ఎంట్రీ అయిపోయినాము. ఇప్పుడు లోపట మనకి స్పెషల్ దర్శనం అయితే ఉంటుంది అనమాట. చూద్దాం ఎట్లుంటుంది అనేసి. వీడియో తీనిస్తారో తీయలేరో నాకు కూడా అంత ఐడియా లేదు. మీకోసం ట్రై చేస్తాం. Ninety nine percent, one percent ఏమో ఇక.
ఇప్పుడు ఇది ఎక్కడ ఇంకెన్ని కిలోమీటర్లు ఉంది?
ఇంకా ఒక ఫైవ్ ఫైవ్ కాదు.
పూలు
బండి ఇట్లా పెట్టు.
కూల్ ఉండదా? మా మమ్మీకి ఆ ఫ్రిడ్జ్ దగ్గర తీసి కూల్ ఉండదా?
పూలు ఎక్కువ ఉండాలి.
అంటే రైట్ గైస్, ఎనర్జీ డ్రింక్ వచ్చేసి తాగాలి.
కూల్ ఉండదు.
ఆర్డర్ ఆర్డర్
కొట్టు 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 ఫోన్ పే.
ఇవి ఉన్నాయా? ఇవి అన్న
అయ్యా సిల్వర్ ప్లే బటన్ ఎట్లా యూజ్ చేస్తున్నా అంజీ? డైనింగ్ టేబుల్ లెక్క యూజ్ చేస్తున్నా.
డైనింగ్ టేబుల్.
అరే
మమ్మీ సీరియస్ అయిపోతుంది.
మా మమ్మీకి అది దేవునితోని.
మరి మంచిగా పట్టుకోవాలి.
నెత్తి మీద పెట్టుకోవాలా? Okay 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 అవి లేవు కదా గ్లాసెస్.
okay అట్లే తాగాలి.
లోపాలి ఫస్ట్. మా ఇప్పుడు మూత
బాటిలే గ్లాస్ మనకి
బా నోరు చుట్టూ
నేను చేసే కామెడీలో పెడితే మొత్తం పోతాయి.
లోకి ఇద్దరు చేయరే సబ్బు.
కావాలా? కావాలా? అక్కడ గ్లాస్ తెచ్చుకోపో.
నువ్వు నాకు డైలాగ్ నాకే చెప్తావు, ఇంతసేపు నీకు చెప్పిన డైలాగ్.
వద్దు గాయస్, ఇప్పుడు అంత ఎక్కడ గాయస్.
కావడం
ఇక్కడ
ఈ డిష్ అనేది మీకు తెలిసి ఉంటే లైక్, కామెంట్, షేర్.
అదే తెలుసా ఎక్కడ పోతున్నావు అంటే ఇక్కడ
ఇక్కడ డిష్
అటు పోదామా ఎయిట్కి అట్లుంటారు అనమాట.
ఇడికి డిష్ పిల్లలు నేర్చుకోవాలి బాగా.
అవసరం వచ్చింది ఇది.
ఇప్పుడు వద్దు నాకు డిష్
మేమైతే ఇప్పుడు మా వదినకి డిష్ క్యావ్ చేస్తాం చూడండి.
డిష్
అరే ఇప్పుడు ఇంటికి పోగానే మళ్ళీ అటు పోవాలి అబ్బా, రేపు మళ్ళీ రేపు అటు పోవాలి.
మళ్ళా
వీడికి డిష్ మా మమ్మీ ప్రాంక్ అయిపోయింది. మా మమ్మీ ప్రాంక్, మా మమ్మీ తెలిసిపోయింది. మా మమ్మీకి తెలియదు.
మమ్మీ రేపు రసూల్పురా కావాలానే?
సరే మమ్మీ కూడా తెలిసిపోయింది.
మా మమ్మీ మా మమ్మీ అప్డేట్ అవుతుంది రాను రాను.
మీరు కూడా ట్రై చేయండి ఫన్ కోసం only, don't take serious.
yeah Yeah oh shit,
తెలుసా వచ్చి
మా పల్పి తీసుకుంది ఇంకా ఘోరం.
దొరుకుతుంది దొరుకుతుంది ఏమన్నా అబ్బో అట్లా మంచిది కాదు. అది తీసుకుంటే తీసేదాకా కదా ఏమనుకుంటా అట్లా తాగుతాయి మళ్ళీ అది
అమ్మ దొంగ. అయ్యా
మమ్మీ తెలివి
కింద తాగుతాయి, అట్లా తాగుతాయి.
అట్లా తాగొద్దు కోతి, మంచిగా తాగాలి.
అంతే తాగుతా ఇక అవి మెరుస్తాయా?
ఇంకా ఇంకొకటి తీసుకుందామా డ్రింక్?
గైస్, నేను మా మమ్మీకి చెప్పినా మమ్మీ నా కోసం లాస్ట్ కొంచెం అని చెప్తుంది. ఇక దేవుడి గురించి వెళ్ళిపోయింది.
కోతి తిండి. కాళ్ళు కడుక్కోవాలి ఫ్రెండ్స్, కాళ్ళు
ఫోన్ చేయి.
గుడి ఎలాగో వచ్చింది.
మంచి మంచిగా కడుక్కో, లేకపోతే తెలుసుగా
దర్శనం టికెట్ తీసుకోవచ్చు.
అంటున్నాం అంటున్నాం గుడి తీసి
అది మన వీడియో గ్యాస్.
ఇక్కడ మనం ఈయన మూడు పదులు వేసినాం.
హాయ్ బాయ్.
ఇప్పుడైతే మనం అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాం. హండ్రెడ్ చి అనేది వన్ ఎం సబ్స్క్రైబర్స్ కి వచ్చిన గోల్డెన్ ప్లే బటన్.
Start start. తీ తీ తీ.
సో ఇద్దరు పట్టుకోరు మీరు.
రైట్, ఇది చూపి, ఆగా, ఇది చూపి. రైట్,
అందరికీ పాసింగ్
చూసుకో, చూపెట్.
వీడియో
ఏ చూపి
రానికైతే చాలా కష్టపడ్డాం, ఫైనల్ గా వచ్చేసింది. అంతా మీ సపోర్ట్ వల్లనే, అంతా మీ సపోర్ట్ వల్లనే.
కేడో కేడో.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటుంది.
అయిపోయింది అన్బాక్సింగ్ అయితే. చూసిరుగా గోల్డెన్ ప్లేట్ ఎట్లా బాగుందో, ఎంత బాగుందో సార్. రైస్ కంప్లీట్ అయిపోయింది మొత్తం అయితే. ఇప్పుడు
వేసినాం గోల్డెన్ బటన్
ఇప్పుడు ఇప్పేసినాం. చాలా ఖుషి ఖుషి ఉంది. చాలా మంది అయితే గుర్తుపట్టారు మమ్మల్ని. పోయినసారి హనుమాన్ మాలకు వచ్చినప్పుడు అంత గుర్తుపట్టలేదు. ఇప్పుడైతే దాదాపు ఒక వంద మంది దాకా గుర్తుపట్టచ్చు. బ్లాగ్ వస్తుంది కదా, బ్లాగ్ లా మొత్తం చూడండి. అరే ఇంకో పల్పి తీసుకుందాం మమ్మీ. పల్పి అయితే ఆ కోతి వేసినాడు, ఇంకోటి తీసుకుందాం అనుకుంటున్నాం. ఇంకో పల్పి తీసుకో.
అవునండి,
మమ్మల్ని వీడియో తీస్తలేవు.
అయ్యా ఆయన ఫోన్ చేసి ఆయనకి
మళ్ళా
ఎంతసేపు అయితే కోతి అయింది కదా పల్పి, ఎంతసేపు అయితే కోతి అయింది కదా పల్పి.
దూరం పోరాదు.
పట్టుకోరు ఇక అంజి.
ఇప్పుడు ఈసారి మళ్ళీ కొనుక్కున్నా, గట్టిగా పట్టుకుంటే ఇప్పుడు ఇప్పుడు నా చేతిలో కానీ గుంజుకోదు అది.
లోపల పెట్టురా.
ఇక
మమ్మీ కచ్చుకుంటుంది
ఉడుం ఉడుం పట్టు ఉడుం పట్టు. ఏవో నేను కోతులకి అని చెప్పినా కదా.
అని ఇంకోత ఇప్పుడు ఇంకోత ఈమె దగ్గరికి గుంజుకుందా?
వచ్చి కాలు పట్టుకుంటే
ఆ అయ్యో ఈ మేడం దగ్గరికి
ఫస్ట్ కవర్ ఉంటే కవర్ తీసుకోవాలి పోతే తర్వాత
కాలు పట్టుకొని ఇచ్చిపో అన్నట్టు పట్టుకుంటుంది.
వదులుతలేడు, వదులుతలే అసలే. ఇదే మంచి
రైట్, ఇప్పుడైతే డిస్కస్ చేద్దాం. నువ్వేదో చేయి, నువ్వేదో. సరేనా? ఇప్పుడు సరే, ఇప్పుడు నువ్వు రెడీ ఉన్నావా?
మళ్ళీ ఇప్పుడు
తాగుదాము.
తాగుదాం.
ఇప్పుడు నువ్వు రెడీ ఉన్నావా?
తాగుతా.
ఇప్పుడు రెడీ ఉన్నావా?
రెడీ ఉన్నా.
అదే అంటున్నా.
ఎందుకే?
ఎందుకు?
ఎందుకంటే ఇదిరా మసాట.
ఇది మజా అంటే చూడండి గాయ్స్, మచ్చ వదినైతే బుగ్గ చేసేస్తాం.
ఇక
ఇంకా ఇప్పుడు మా అన్న మా అన్న మా అన్న అన్నా ఇప్పుడు నువ్వు రెడీ ఉన్నావా? ఇప్పుడు నువ్వు రెడీ ఉన్నావా అంటే రెడీ ఉన్నావా?
దేనికి?
రెడీ అవుతావా?
డాడీ నువ్వు మధ్యలోకి రా.
నువ్వు రెడీ ఉన్నావా? రెడీ అవుతావా అంటే అదే అంటున్నా.
రెడీ ఉన్నా.
ఇప్పుడు మళ్ళీ ఆడు వాడు పోవాలి. ఏ అర్థమైపోయింది గాయ్స్ మా అన్నకైతే ఆ స్టోరీ అయితే.
అర్థమైంది గాయ్స్.
బాగున్నారా? నేను ఈ మధ్య చాలా చూస్తున్నాను, మీ ఫోటోలు చాలా బాగున్నాయి.
ఇక్కడ
మీ కోడలు బాగుంది. హాయ్ నాన్న. How about you?
ఇప్పుడు ఎట్లా తెలుసా, ఇప్పుడు ఎవరైనా కనిపించారు అనుకో, అలా ముంగడ జై శ్రీరామ్ అని అనాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే దర్శనం అయితే అయిపోయింది. ఆ వేములవాడ దగ్గర వేములవాడ దగ్గర ఒక్కొక్కరికి త్రీ అవర్స్ పట్టిందంట.
డౌన్ డౌన్ ఉంది.
కానీ మనల్ని కానిస్టేబుల్స్ మనకు తెలుసు కాబట్టి మన సబ్స్క్రైబర్స్ అంట. సబ్స్క్రైబర్ అయితే వాళ్ళ డాడీ కానిస్టేబుల్ అయితే మనల్ని లోపల దాకా తీసుకొని స్పెషల్ దర్శనం ఒక థర్టీ మినిట్స్ లో ఫినిష్ చేసి పంపించారు. వీడికి వచ్చినాక కొండగట్టు దగ్గర మన సబ్స్క్రైబరే ఆ సీఎం ఆఫీస్ లో పనిచేస్తుంది అంటే ఆయన కూడా మాట్లాడి కొండగట్టు దగ్గర స్పెషల్ దర్శనం చేయించాడు. ఇంతకన్నా సంతోషం ఏం లేదు సబ్స్క్రైబర్స్ తరపు నుంచి. అండ్ ఈ రోజు అయితే రెండు గుళ్ళు దర్శనం చేసుకుని అయితే ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాం.
గైస్ ఇప్పుడైతే గోల్డెన్ ప్లే బటన్ వచ్చింది కదా, ఇప్పుడు ఆ సిల్వర్ ప్లే బటన్ కొంచెం పక్కకు జరిపి మధ్యలో గోల్డెన్ ప్లే బటన్ పెడదామని ఒక చిన్న ప్లాన్ డాడీ అదే చేస్తుంది. మమ్మీ చూడు మమ్మీ, దీని మీద పెడదామని అనుకుంటున్నాము, చూద్దాం ఎట్లా వస్తుంది. చూసారా గైస్, గోల్డెన్ ప్లే బటన్ అయితే అక్కడ పెట్టేసినాము. ఎలా ఉందో కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకా నెక్స్ట్ వర్క్తో మళ్ళీ కలుస్తాం. Bye bye.